గ్రహాంతరవాసులు భూమిపైకి దూసుకొస్తున్నారా? అత్యంత వేగంతో వస్తున్న ఏలియన్స్ నౌక భూమిని ఢీకొట్టబోతుందా? బాబా వంగ చెప్పిన జోస్యం నిజం కాబోతుందా? అంటే అవుననే చెబుతున్నారు శాస్త్రవేత్తలు. సెకనుకు అరవై కిలోమీటర్ల వేగంతో దూసుకొచ్చే రహస్య వస్తువేదో నవంబర్లో భూమిని ఢీకొట్టబోతుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. మ్యాన్హట్టన్ పరిమాణంలో ఉన్న ఒక వస్తువు మన సౌర వ్యవస్థ గుండా వెళ్తుండటం చూసినట్లు శాస్త్రవేత్తలు నిర్ధారించారు. త్రీ I atlas అని పిలువబడే ఈ నౌక గ్రహాంతర జీవుల నౌక కావచ్చని, అకస్మాత్తుగా భూమిపై దాడి చేయగలదనే అనుమానాలు వెలుబుచ్చారు. గ్రహాంతరవాసులు ఈ పేరు తరచూ వినిపిస్తూ ఉంటుంది. ఈ అంశంపై వచ్చిన సినిమాలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. అయితే కథల్లోనే ఉన్న ఈ గ్రహాంతరవాసులు ఇప్పుడు మనల్ని నిజంగానే పలకరించేందుకు వస్తున్నారా అంటే అవుననే అంటున్నారు పరిశోధకులు. అయితే ఇప్పటి వరకు ఇదేదో సాధారణ గ్రహశకలం లాంటి వస్తువని అంతా భావించారు. కానీ భూమి వైపు దూసుకొస్తున్న ఈ వస్తువు వెడల్పు దాదాపు పది నుంచి ఇరవై కిలోమీటర్ల వరకు ఉంటుందని, సెకండుకు అరవై కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తోందని అంచనా వేస్తున్నారు. నిజానికి అంతరిక్షం నుంచి ఇలాంటి ఎన్నో గ్రహశకలాలు భూమి వైపు వస్తుంటాయి. అయితే భూ వాతావరణంలోకి రాగానే అవి దగ్ధమైపోతాయి. కానీ ప్రస్తుతం వస్తున్న ఈ వస్తువు గ్రహాంతర జీవుల వ్యోమనౌక కావచ్చనే అనుమానం వ్యక్తమవుతోంది. ప్రస్తుతం త్రీ I atlas భూమిని ఢీకొట్టబోతుందని చెప్పడం పూర్తిగా ఖచ్చితమైన సమాచారం కాదు. కానీ ఒకవేళ నిజంగానే ఇది దాడి చేస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నారు. ఈ క్రమంలో బాబా వంగ గతంలో చెప్పిన జోస్యం మరోసారి చర్చనీయాంశంగా మారింది. రెండు వేల ఇరవై ఐదులో భూమిపై గ్రహాంతరవాసులు దాడి చేయవచ్చని బాబా వంగ జోస్యం చెప్పారు. గ్రహాంతరవాసులు భూమిపైకి వచ్చి తమ ఉనికిని చాటుకునే పరిస్థితులు తలెత్తుతాయని అంచనా వేశారు. ఈ ఏడాదిలోనే మానవులకు గ్రహాంతరవాసులకు మధ్య పరిచయం ఏర్పడుతుందని పేర్కొన్నారు.